ఎందుకు బిగ్గు ముగ్గేస్తున్నారు అమ్మ? ఎందుకు బిగ్గు ముగ్గేస్తున్నా?
నీకు నీకు ఇష్టం కదా.
ఓ అందుక నేను కూడా ముగ్గేయచ్చాను. చెప్పు. ఏయ్ అమ్మ, నేను కూడా ముగ్గేయచ్చన్నా?
చేతులు
ఆ మమ్మీ, నేను కూడా ముగ్గేయచ్చన్నా?
చేతులు
నేను సూపర్ ఫైన్.
గుమ్మడికాయ పక్కన చాకు కూడా ఏమో కట్ చేసుకుని తింటారు.
తెచ్చుకోవాలి ఎవరు షాప్.
అక్కడ ఒకటి వేస్తే వాళ్ళు తీసుకుంటారు.
ఒక దాంట్లో చూసారా, కొండకి సిలిండర్ కూడా వేసారు.
గ్యాస్ పై పెట్టి గ్యాస్ పై పెట్టి సిలిండర్ పెట్టి
అమ్మ నేను కూడా ముగ్గు, నేను ముగ్గేస్తా
ఆరెంజ్ వేసేసి
అమ్మ, నేను
మరి పింక్ వేద్దాం, పింక్ ఇక్కడే ఉంది.
కూడా ఎద్దులే.
బ్లూ వేస్తావా?
ఓకేనా?
అమ్మ
బ్లూ కానీ ఆరెంజ్ ఇంకా నీ చాయిస్,
ఓకే ఓకే ఎద్దులే.
అమ్మ నేను వేస్తా.
ఓకే ఓకే ఎద్దు కుట్టి కైట్
ఆరెంజ్ వేస్తాను.
నీ ఇష్టం.
ఏది అక్కడే నీ దగ్గర?
నేను ఆరెంజ్. మమ్మీ నేను, అమ్మ నేను పింక్, మీరిద్దరు. అమ్మ నేను గ్రీన్ తీసుకుంటా, నువ్వు?
నువ్వేం తీసుకుంటావు?
నేను బ్లూ తీసుకుంటా.
బ్లూ తీసుకుంటావా?
లైట్ బ్లూ,
నుంచి రావచ్చు కదరా
లైట్ బ్లూ తీసుకుంటా.
మంచుందేమో.
కొంచెం.
దీనికి మళ్ళీ జలుబు మంచు.
ఓకే, ఇక్కడే
ఎక్కడికి?
ముగ్గు తీసుకుని వస్తున్నా.
కుట్టి ఇక్కడ ఉన్నాయి వద్దురా, మమ్మీ దగ్గర ఉన్నాయి వద్దు. మమ్మీ దగ్గర అన్నీ ఉన్నాయి వద్దు. మమ్మీ అడిగితే అప్పుడు ఇద్దాం, ఓకేనా? కూర్చో.
నా ముగ్గు వేస్తాను మంచిగా.
నేను ఆరెంజ్ చేస్తాను, లైట్ బ్లూ వేస్తాను.
ఎక్కడ వేస్తావు?
లైట్ బ్లూ
ఎక్కడ వేస్తావు?
ఇక్కడే కా
చాలా
నేను వేస్తాను. నేను ఇక్కడే కా వేస్తాను అమ్మా.
కావాలి పట్టుకొని తిరుగుతా ఉన్నారు ముగ్గు కావాలి.
నేను ఇక్కడే కామ్మా నేను వేస్తాను. అంటే ముగ్గు నేనే అమ్మ, నేనే ముగ్గు వేస్తాను.
ఎంత కష్టపడితే మళ్ళీ ఇలా వేసాం.
నాకేదో వస్తే ముగ్గు వస్తా
ఆయన కూడా మర్చిపోయాడు. ఏమేమి చెప్పి పచ్చిమిరపకాయలు టమోటాలు ఇంకేం చెప్పింది.
అమ్మ, నేను కూడా ముగ్గు వేస్తా
మళ్ళీ ఆడ మర్చిపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటుంది ముగ్గురు పోయారు, మూడు వందలు తీసుకోలేదా అని చెప్పి.
మూడు పెట్టలేము కష్టమే. అంటే మన ఫీల్డ్లోకి వచ్చాక అప్పుడు అర్థమైంది.
మాయ కానీ మాయ
ఏదో వేస్తావు ఒక పై గీతలు.
అమ్మ, నేను ముగ్గు వేస్తా
ఇదిగో ఉమాయ్ గీతలు పెట్టుకోండి.
అమ్మ.
రామా ఎద్దురా.
నేనా
రా
ఇది
ఇప్పుడు
చెప్పలేదా
ఎలా
ఎట్లా చెప్పులు
చెప్పలేసేదా లేదా తిరుగుతా ఉంటుందా?
వేస్తా.
చెప్పులేరా
ముగ్గేస్తాను.
ఎయ్యి దిగు ఆడేస్తా మరి ఇంటి దగ్గర. ఇక్కడ రా, ఇక్కడ ఇద్దరు
వసంత మీదే
రా,
ఇంకా చేసేదిరా.
ఈడేస్తా
సరే అడిగి
ఇక్కడ వేసుకోవాలి,
చదివేస్తావా?
వేసుకుంటాను అదే చేసుకోను.
భలే పిల్లలు.
ఇట్లా వెయ్యి ఫ్లవర్ ఫ్లవర్.
ఇలా చేస్తా.
ఎలుగు పిల్లలు ఉంటున్నాయి.
ఇంకోటి ఇక్కడ కాదు కూడా వేసుకోవాలి సీత నీట్గా.
ఎట్లా
ఇటు సైడ్ కూడా అట్లా అలాగే
ఎందుకులే మరీ
చాలా చాలా పదండి అంతే.
ఇవేంది భలే పెడుతున్నావు నువ్వు పైన పెట్టుకున్నావా? ఇట్లా మాట పెట్టి
కుట్టి ముగ్గంతా నువ్వేసావా?
అటు సైడ్కి ఏమై జనరేట్.
సేమ్ గంగిరెద్దులాగే ఉంది.
ఏందా
గంగిరెద్దు లేదని ఫీల్ అయిపోయాం. గంగిరెద్దు వేసేసి.
అంత మాట అంటున్నావా? ఇది ఈడ భూచక్రాలు పెట్టు.
భూచక్రం భూచక్రం.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడు దాకా అయితే ముగ్గు అయితే ఇదేమో సంక్రాంతి రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ముగ్గు అయితే మార్నింగ్ సంక్రాంతి రోజు అయితే నేను అలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసాను, హ్యాపీ పొంగల్ అని రాసేసి. ఇంకా అక్కడ జోకులు అవన్నీ అయితే న్యాచురల్గా పెట్టేశాను కాబట్టి బాగా నవ్వుకున్నారు అందరూ కూడా.
అసలు ఏమన్నా చేసావరా నువ్వు? ఏం చేయకుండా చూడండి అస్సలు ఎంత బిందాసుగా పడుకున్నాడు అంటే అంత బిందాసుగా పడుకున్నాడు.
చెప్పుకుంటే సిగ్గుపోతుంది.
అందరు కష్టపడుతుంటే ఫోన్ మళ్ళీ వీడియోస్ అది అది అవి చూస్తూ ఉన్నాడు.
అబద్ధాలు ఆడమంటే బాగా ఆడుతుంది. కోడి పందాలు యూట్యూబ్లో పెడితే నీకు స్ట్రైక్ వస్తుంది.
ఇంకా అలా ముగ్గేస్తూ ఫన్నీ ఫన్నీగా అలా గడిచిపోయింది. ఇంకా కుట్టి కూడా మధ్యలో వచ్చి నేను చేస్తాను అది ఇది అని చెప్పి ముగ్గు కూడా ఒక పక్కన వేసింది. అది సేమ్ మేము ప్రతి ఇయర్ ఎలా అంటే గంగిరెద్దు కూడా పక్కన వేస్తామన్నమాట. ఒక మనిషి తీసుకుని వెళ్తూ ఉంటారు కదా, అలాగా వస్తూ ఉంటారు కదా, అలాగా వేసాను అనమాట. వేస్తాము. ఈసారి అయితే వేయలేదు, ఇంకా సింపుల్గా ఇంకా వాకిటి ముందు ఎదురుగా వరకే వేసాను అనమాట. ఇంకా అందుకని చెప్పి కుట్టి వేస్తే అలా అన్నాను ఇంకా ఫన్నీగా. ఇంక ఇక్కడైతే అయిపోయింది కదా. ఇంకా ప్రసాదం కోసం ఏమేం చేసాము ఏంటి అనేది ఇక్కడైతే చూపించేస్తున్నాను. పొయ్యి మీద ఒక పక్క పాయసం పెట్టింది, ఇంకో పక్క గారెలు అవుతున్నాయి, తర్వాత ఇదేమో పొంగలి, ఇంకా కొన్ని గారెలు అయితే వేసేస్తున్నాం. ఆల్రెడీ మా అమ్మాయి చేసింది అనమాట మొత్తం, నేను మేమైతే ఏం చేయలేదు. ఇంక ఈ పాయసంలో బెల్లం వేసి పాయసం అనమాట. ఇంకా నేనైతే ఇంకా ఈ పాటికి ఇదా మా అమ్మ ఇలా వంట చేస్తూ ఉంది. నేనైతే కొంచెం వెళ్ళి ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి ఇంకా చిన్న చిన్న పనులు అవి ఉంటాయి కదా, అవి అయితే చేసేసాము. నేను ఇలా సింపుల్గా అయితే శారీ కట్టుకున్నాను.
ఇప్పుడు పూజ రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు చూ చూపిస్తాను, ఆగండి.
నేను చూపిస్తున్నాను.
ఇప్పుడు రెడీ అయిపోయింది. అమ్మ అమ్మ చూడండి, ఇప్పుడు వసంత చూడండి, వసంత అమ్మ వసంత
నీ బ్యాగ్ చూపించా,
అమ్మా నువ్వు వచ్చి అమ్మా, నన్ను వద్దులే,
చూపించానులే.
కూర్చో, సిట్. ఆ ప్లేట్ ఎత్తుకొని కూర్చో.
నువ్వు కూడా ఇదేసుకో.
వైట్ కూడా ఉంది.
నువ్వు తెచ్చి వస్తుంది అయిపోయినాయా?
చూడరా, అవి అయిపోయింది.
ఈ నిన్నటియా ఈ ఇయ్యాలటియా?
ఇవాళ నిన్నటి ఏం కావాలి నీకు?
కిందటి నిన్నటి దేవుడు పెట్టిన
అయ్యా వెనక బా
అలానే టెంకాయ కొట్టాను. రెడ్డి
ధూప్ స్టిక్ యాడ తీసి వాడబెట్టు.
కొడతావా?
కొట్టేసా.
కొట్టొస్తా రెడ్డి, వస్తుందా? కొట్టొస్తా.
ఏమవుతుందంట?
పొగ వస్తుంటే అది వెనక్కి నడు.
వెనక్కి జరుగు, నువ్వు కూడా వెనక్కి జరుగు కొంచెం కూర్చో.
అమ్మమ్మ చూడండి ఇది
ఏం మంచిసేపు పెట్టావు?
చూడండి.
కర్పూరం అంట, కర్పూరం. ఏహే.
వీడియో తీస్తున్నా.
నీకే కుట్టి, నీకే ఫోటో దిగు, ఫోటో దిగాక తిను.
ఎక్కడ పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఇంకా
రెడ్డి డాడీ.
ఇంక ఈ వీడియో ఇప్పుడు చూస్తున్నాను ఎడిటింగ్ చేసేటప్పుడు బాగానే తీసాం, కానీ ఎందుకు ఇలా స్లైట్గా ఇలా వచ్చేసిందో నాకు అర్థం కావట్లేదు. వీడియో అయితే మాత్రం ఇలా కొంచెం బిట్ అయితే అడ్జస్ట్ అయిపోయింది. ఇది మాత్రం ఎందుకు ఇలా తిరిగిపోయింది అనమాట. ఎందుకయిందో ఏమో ఏం అర్థం కాలేదు. ఇంక ఇదైతే నా శారీ సింపుల్గా అలా కట్టుకున్నాను అనమాట.
కట్టుకోవాలట.
మరి
నువ్వు ఆడుండాలి చూస్తే.
బాగా ట్రైన్ అయ్యాడా యూట్యూబ్లో?
కుట్టి కూర్చుందిరా.
బాగున్నారా?
తొప్పెమ్మ తొప్పెమ్మ రెడీ.
దేచమ్మా. ఇదేంటి మమ్మీ?
హలో.
పప్పు చారు కూడా ఉన్నాయి, తీసుకురావాలి. ఇవన్నమాట మా పండగ స్పెషల్. ఇంకా తినాలి, ఇంకా ఉన్నాయి, అన్నీ తీసుకొచ్చాక చూపిస్తా. పొంగలన్నం, ఆలూ ఫ్రై, గారె, ఏమంటారు ఇది, వడపప్పు, పచ్చడి, అన్నం, పప్పుచారు, పాయసం.
వెబ్సైటా? వడపప్పు,
అంతే ఫ్రెండ్స్ మా ఇంట్లో.
క్యారెట్ ఏమైనా ప్లేట్లో
ఇదిగోండి క్యారెట్ అన్నం. ఇక్కడ రెడీగా ఉన్నాడు తినడానికి. ఇదిగోండి పళ్ళెం,
ఆ పిల్ల
ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడు. Nice boy.
ఇది శాంపుల్.
<laughs>
ఇది మా వాళ్ళు చూసారండి.
ఇది నేనే ఫ్రెండ్స్, ఇది నేనే. నన్ను ఎవరు తీయట్లే, అందుకే నేనే తీసుకుంటాను. ఇప్పుడు నేను వడ్డించుకుంటున్నాను.
ఓ హలో.
అన్నం తింటాను నేను, ఆలు ఫ్రై తింటాను. ఇదేంటంటే పచ్చడి, పచ్చడి కందిపప్పు పచ్చడి బాగుంది. పప్పుచారు I want పప్పుచారు. వన్ గారె
కొంచెం.
పప్పుచారు. నన్ను రండి ఫ్రెండ్స్ తిందాం సంక్రాంతికి.
పెరుగు పచ్చడి.
పచ్చడి అన్న ఫస్ట్ కొంచెం కారంగా ఉంది. ఓ కారంగా ఉంది కదా, నస నాకు అయిపోతుందా?
నీకు అలా ఉంటుంది అంతే, నా కారం తక్కువ.
ఇప్పుడే కదా కారం చేసింది, కొంచెం కారం ఉంటుంది.
పాపం వాడి చేతిలో చూడు అన్నం పెట్టుకున్నట్టు.
ఏం చేయమంటే
చాలే రెడ్డి, నేను పడుతున్నానా పళ్ళమే పడుతున్నా. చాలు తీసి
ఇద్దరు మొత్తం తీస్తాను ఇప్పుడు, నువ్వు తినేదంతా తినేస్తాను.
నన్ను చేస్తున్నావా?
నువ్వు నువ్వు లేదు, కావాలంటే చెప్పు, యాడ్ చేస్తా. ఇదిగో నువ్వు తినేదానికి స్టైల్ ఆమె తిన్నది ఫ్యాన్స్ నీకు కూడా వచ్చేస్తావు ఇంకా అంతే.
చాలే
బాగుందా?
తింటా.
వీడియో తీస్తుంది.
అది దగ్గర నుంచి ఒకటి తీస్తా.
ఫేమస్ అయిపోవాలి.
గారె బాగుంది, పచ్చడి తట్టుకోండి.
ఎవరేమంటారు, అసలు ఏమంటారు లేదు.
ఆపేరా చా రెడ్డి.
నేను తీసు.